Hello అండి, welcome back to my channel. ఈరోజు మనం paalakova అనేది ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు అనేది చూద్దామండి వీడియోలో. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి పాలకోవాకి. మనం ఏదైతే పాన్లో చేయాలనుకుంటున్నామో అది ఒక్కసారి అలా కడిగి తీసుకోండి. ఇలా తడి చేయడం వల్ల పాలు అనేది అడుగున ఎక్కువగా అంటవండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ హై ఫ్లేమ్లో ఉంచుతూ కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో సైడ్స్ అనేది వేరే గరిటెతో తీస్తూ ఉండాలండి. నేను వన్ పాయింట్ ఫైవ్ లీటర్ తీసుకున్నానండి. చూసారా, minimum fifteen to twenty minutes time పడుతుందండి ఇలా రావడానికి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇలా వచ్చాక నేను ఇప్పుడు షుగర్ వేస్తున్నాను ముప్పావు కప్పు దాకా. మీరు ఇంకొంచెం తక్కువ తినేలాగైతే four to five tablespoon దాకా వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సైడ్స్ ఉన్నదంతా తీస్తూ కలుపుకోవాలి. ఇలా మ్యాష్ చేస్తూ కలిపితే కనుక పాలకోవాలు చాలా స్మూత్గా వస్తాయండి. ఇందులోనే నేను యాలకుల పొడి వేసి ఒకసారి బాగా కలపాలండి. చూసారా, ఇలా మ్యాష్ చేస్తూ కలిపి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం paalakova చేసుకోవాలండి, లేదంటే తర్వాత paalakova చేసుకోవడానికి రాదు. మనకి కావాల్సినంత సైజులో పిండి తీసుకొని ఈ విధంగా paalakova చేసుకోవాలి. ఒక చేత్తోనే ప్రెస్ చేస్తే వచ్చేస్తుందండి ఈజీగా. చూసారా, జస్ట్ పాలు పంచదార ఉంటే సరిపోతుందండి పాలకోవాకి. హెల్తీగా ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. సైడ్స్ అనేది పగులుతూ ఉంటుందండి ఇలా చేస్తున్నప్పుడు, అవి కూడా అడ్జస్ట్ చేస్తూ షేప్ చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలున్నా పెద్దలున్నా అందరూ లైక్ చేస్తారు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకొని తినొచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చాలా టేస్టీగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. Please subscribe my channel. Thank you for watching.